చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల చివరి వరకు రాజకీయ పార్టీలు బీసీలను వాడుకొని ఎన్నికల సమయంలో బీసీలకు టికెట్లు ఇవ్వకపోతే అలాంటి అభ్యర్థుల కోసం కూడా, అలాంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ల కోసం కూడా ఆర్ కృష్ణ గారు తన యొక్క గొంతును, వాయిస్ను బలంగా ఇప్పించి రాజకీయ పార్టీలను ఒప్పించి మెప్పించి చివరికి వాళ్ళకి సీట్లు ఇవ్వడం కూడా జరిగింది. అలాంటి ఆర్ కృష్ణయ్య గారి మీద అనేక పార్టీలు ఆర్ కృష్ణయ్య గారు లాంటి వాళ్ళు ఉంటే మా పార్టీకి బలం చేకూరుతుంది, ఆర్ కృష్ణయ్య గారు లాంటి ఉంటే బీసీలు అందరూ కూడా మా పార్టీ వైపు ఉంటారని చెప్పి ఆయన అభిమానించి ఆయన యొక్క సర్వీస్ని గుర్తించి ఆయనకి రాజ్యసభ నుంచి బీజేపీ పార్టీ నుంచి రాజ్యసభకి ఆయనకి నామినేషను వేయడానికి అవకాశం కల్పించారు. అలాంటి అంత సర్వీస్ చేసిన వ్యక్తి మీద విమర్శలు చేయడం అనేది సరైన విషయం కాదని కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే రాజకీయాలు కొంతమందిని మనం విమర్శించవచ్చు, కానీ ప్రతి వ్యక్తిని కూడా మనం విమర్శించడం అనేది రాజకీయ పరంగా పార్టీలకే నష్టమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆర్ కృష్ణ గారు గత నలభై ఏళ్ళుగా ఎంతో సేవ చేస్తున్న వ్యక్తిని, బీసీల కోసం, వాళ్ళ హక్కుల కోసం, ఫీజు రింబర్స్మెంట్ కోసం, అదేవిధంగా ఏదైతే హాస్టల్ ఉన్న స్కాలర్షిప్ల కోసం ఎంతో.